ఆర్యవైశ్య సంఘ మహిళా విభాగం తరఫున మహిళలకి, డాక్టర్స్కి, చార్టెడ్ అకౌంట్స్కి సన్మానం చేస్తున్నాము. ఆ సందర్భంలో ముఖ్య అతిథిగా సంధ్యారాణి గారిని ఆహ్వానిస్తున్నాం. వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. చార్టెడ్ అకౌంటెంట్ సుస్మిత గారిని వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
మహిళా విభాగానికి అందరికీ పిలిచిన ముఖ్య అతిథికి నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మరియు సత్యసాయి సేవా సమితి వారు ముఖ్య అతిథిగా పిలిచారు. ఇప్పుడు డాక్టర్లు, చార్టెడ్ అకౌంట్లకి సన్మానం జరుగుతుంది. డాక్టర్లు మనకి చాలా విధిగా ప్రాణాలు పోసి మనల్ని కాపాడుతూ ఉంటారు. మనకెంతో సహాయం చేస్తూ ఉంటారు.
అందరికీ నమస్కారం. రేపు డాక్టర్స్ డే అండి. దాని సందర్భంగా ఇవాళ వాసవి క్లబ్ తరపున, సత్యసాయి సేవా సమితి తరపున చిరు సత్కారం అన్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది దానికి. Thank you అండి.
రేపు డాక్టర్స్ డే అండ్ CA day. ఆ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా వాసవి క్లబ్ అండ్ సత్యసాయి సేవా సమితి వాళ్ళు మాకు ఒక చిన్న ఆనర్ చేద్దాం అనుకున్నారు. దానికి చాలా thanks. ఇంతమంది పెద్దల ముందు నేను ఆనర్ అవ్వడానికి కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక్కటి సత్యసాయి సేవా సమితి వాళ్ళకి నాకు నచ్చింది ఏంటి అంటే, నేను ఇదే కాదు వేరే చోట్ల కూడా చూశాను, మా రిలేటివ్స్ కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళడం వల్ల ఒక డిసిప్లిన్ వస్తుంది, లైఫ్లో చాలా మంచి చేంజెస్ చేసుకోవచ్చు. అది నేను ఎప్పుడైనా ఈ సేవా సమితిని చూస్తుంటే నాకు అది బాగా అనిపిస్తుంది, మనం కూడా ఎప్పటికైనా అలవాటు చేసుకోవాలి, వీళ్ళు ఎంత డిసిప్లిన్గా ఉంటున్నారు అని అనిపిస్తుంది. అండ్ నాకు ఇక్కడికి రాగానే నేను ఎక్కువ సాయిబాబాని నమ్ముతాను, షిరిడి సాయిబాబాని. నాకు ఒక్క చిన్న ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనిపించింది మీతో, విత్ your permission.
నేను సిఏ చదువుతున్నప్పుడు ఏ ఎగ్జామ్ ఏ అటెంప్ట్ అయినా నాకు అన్ని ఫస్ట్ అటెంప్ట్లో ఏం అవ్వలేదు. సిఏ ఫైనల్కి వచ్చేసరికల్లా 2-3 అటెంప్ట్స్ పట్టాయి. అయితే ఎప్పుడు వెళ్ళినా బాబాకి ప్రతిరోజు ప్రతి గురువారం వెళ్తాను, దండం పెట్టుకుంటాను. నా నమ్మకం ఏంటంటే బాబా దగ్గర వెళ్ళి దండం పెట్టుకున్నప్పుడు పువ్వు పడితే నేను ఈసారి పాస్ అవుతానని అన్నట్టు. ఖచ్చితంగా ఎప్పుడైతే పాస్ అవుతానన్నా ప్రతిసారి నాకు పువ్వు పడింది, ఒక 1 టైం పడలేదు. అండ్ నా ఫైనల్ ఇంకా ఆ అటెంప్ట్ అయిపోతే నేను సిఏ క్వాలిఫై అయిపోతా అన్నప్పుడు బాబా షిరిడి సాయి టెంపుల్కి వెళ్ళాము. హారతి జరుగుతుంది, మేమందరం హారతికి వెళ్ళాలన్నమాట. అయితే ప్రసాదం తీసుకున్నాం మేము, బాబాకి కోవా అవి పెడతాం కదా, తీసుకున్నాము. అప్పుడే ఒక బ్లాక్ డాగ్ వచ్చింది. నేను ఎవరైనా బాబానే కదా దానికి పెడదామని అనుకున్నాను. ఇంతలో మా రిలేటివ్స్ బాబా కోసం తీసుకున్నావు కదా బాబాకు పెట్టు, తర్వాత పెడదుగానిలే అని అన్నారు. నేను ఇంక మనసులోనే దండం పెట్టుకున్నాను, ఇట్లా అంటున్నారు బాబా, నువ్వే కనుక నిజంగా వస్తే నాకు హారతి అయిపోయిన తర్వాత మళ్ళీ కనపడు, నాకైతే నిజంగా ఇప్పుడు పెట్టాలని ఉంది కానీ పెట్టలేకపోతున్నాను, నిజంగా నువ్వే కనుక వస్తే హారతి అయిపోయిన తర్వాత రా, నేను నీకు అప్పుడు ఈ ప్రసాదం పెడతానని అన్నాను. హారతి కంప్లీట్ అయిపోయి అక్కడ గురుస్థాన్ ఉంటుంది కదా, అక్కడ కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ కూర్చున్నాము. మేము ఒక 6 మెంబర్స్ వెళ్ళాం మా కజిన్స్ అందరం. అయితే అక్కడ పక్కన వాళ్ళు పెట్టారు, మా కజిన్స్ పెట్టారు, ఎవరు పెట్టినా ఆ డాగ్ కొంచెం కూడా ముట్టుకోలేదు. ఆఖరికి మా హస్బెండ్కి ఇచ్చాను, నాకు భయం పెట్టడానికి, అందుకే ఆయన పెట్టమంటే ఆయన పెట్టినా తీసుకోలేదు. సరే నేనే పెడతానని కింద పెట్టాను, కింద పెట్టినా తీసుకోలేదు. నేను నా చేత్తో పెడితే కొంచెం తీసుకొని మేమందరం ఒక సర్కిల్ లా కూర్చున్నాము. ఆ సర్కిల్లో నుంచి అట్లా వెళ్ళిపోయింది, ఇంకెవ్వరు పెట్టినా ముట్టుకోలేదు. నాకు అది నిజంగానే బాబా వచ్చి నాకు చేసినట్టు నేను చాలా బాగా అనిపిస్తుంది నాకు. Thank you.
ఉన్నావా అయ్యా, నా జన్మ చరితార్థం అయిపోయిందని అసలు ఎంత మనస్ఫూర్తిగా అంటే, అసలు ఇంట్లో పిల్లలు తిన్నారా తాగారా ఏం చేస్తున్నారు అన్న ధ్యాస లేదు. ఎప్పుడు తెల్లవారుజామున 5 అవుతుంది, ఎప్పుడు ధ్యానం చేయాలి, ఎప్పుడు నగర సంకీర్తనకి వెళ్ళాలి, ఎప్పుడు మాకు ఇచ్చిన సేవకి వెళ్ళాలి, తర్వాత ఏం చేయాలి. మాకు అందరు అన్నారు అంత దూరం వెళ్ళారు, గదికి వెళ్ళండి, అటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి అంటే నాకు చాలా భయం వేసింది. ఆ మేడం గారు బాబా గారి గురించి చెప్పేసరికి నాకు ఆ తనని ఇన్స్పైర్గా పెట్టుకొని నేను కూడా ఇంకో రెండు మాటలు చెప్పాలి. అసలు యాక్చువల్లీ మా వారు అన్నారు పుట్టపర్తి.
ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున మరియు సత్య సేవా సమితి వాళ్ళు ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజంలో డాక్టర్స్ అనేవాళ్ళు చాలా కీ రోల్ పాటిస్తారు. కోవిడ్ సమయంలో కూడా ఎన్నో మంది డాక్టర్స్ వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి చాలా సేవలు చేశారు. అలాంటి వాళ్ళకి ఒకరోజే కాదు, మనం ఎప్పుడు రుణపడి ఉంటాము. ఎప్పుడైనా ఒకటే గుర్తు, ఒకళ్ళు అంటారు సామెత, డాక్టర్ దగ్గరికి, లాయర్ దగ్గరికి, చార్టెడ్ అకౌంటెంట్ దగ్గరికి వెళ్ళకూడదు అని అంటారు కష్టాలతో. ఒకటే, డాక్టర్స్ అనేవాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎన్నో రిస్క్స్ ఉంటాయి. మార్నింగ్ అని నైట్ అని ఏ టైం అనేది, ఇంకా చార్టెడ్ అకౌంట్స్ అంటే మాకు కొంచెం నైట్ పూట అయినా రెస్ట్ అనేది ఉంటుంది. బట్ డాక్టర్స్ అనే వాళ్ళకైతే నైట్ అనేది పగలని రెస్ట్ ఉండదు, చూస్తూనే ఉంటాం. వాళ్ళ లైఫ్ మొత్తం ఎమర్జెన్సీ అని ఏదో ఒకటి వస్తుంది. అది చదవటం కూడా చాలా కష్టం. దాంతోపాటు రేపు సిఏ డే కాబట్టి సిఏ గురించి కూడా చాలామంది ఎన్నో ఆశలతో సిఏకి వెళ్తాం, కానీ అవ్వదు. ఒక పట్టుదల అనేది చాలా ఇంపార్టెంట్ సిఏలో. ఎంత మార్కులు ఎక్కువ వచ్చినా, ఏ టౌన్ ఫస్ట్ వచ్చినా, ఎన్ని మార్కులు వచ్చినా లక్ అండ్ పట్టుదల చాలా ఉండాలి. మా నాన్నగారు చెప్పేవాళ్ళు, అరే నేను సిఏకి వెళ్ళింది కేవలం జగ్గయ్యపేటలో ఉంటే కొట్లో కూర్చుంటే కూర్చోబెడతారు, ఒక 4-5 ఏళ్ళైనా ఏదో చదువుకొని ఏదో ఎంజాయ్ చేయొచ్చు అని వెళ్ళానురా. ఒక్క చిన్న ఇన్స్పిరేషన్ మా డాడీ చెప్పేవాళ్ళు అప్పుడు నాకు. డిగ్రీ చదివేప్పుడు కూడా తెలుగు మీడియం చదివాము మేము. చెన్నైలో మా గ్రాండ్ ఫాదర్స్ పుట్టిన చెన్నై, ఫోర్ ఫాదర్స్. అక్కడ మా హౌస్, మా పెద్దనాన్నలు వాళ్ళ మా తాతయ్య వాళ్ళ నా పెద్దనాన్నలు అందరూ ఉండేవాళ్ళు అక్కడే. ఆ ఇంట్లో ఉంటూ అక్కడ ఒక తాతయ్య ఉండేవాళ్ళు. ఆయన వచ్చేసి అక్కడ ఎంఆర్ఓ డిప్యూటీ తహసీల్దార్ ఆయన. ఆయన దగ్గర వాళ్ళ ఇంట్లో ఉండి ఒక రూమ్లో చదువుకునేవాళ్ళు. అప్పుల్లో సిఏ చదవాలంటే ఇలా కాలేజెస్ కానీ ఏమి ఉండేవి కావు. జస్ట్ ఏంటంటే క్లాసెస్ చెప్పేవాళ్ళు, దాని గురించి చదువుకునేవాళ్ళు. వైశ్య హాస్టల్స్ ఉండేవి మనకి చెన్నైలో. వైశ్య హాస్టల్స్ అని చాలా ఫేమస్ అనమాట. ఎక్కడి నుంచి ఆంధ్ర అను అప్పుల్లో ఆంధ్ర తమిళనాడు తెలంగాణ ఉండేది. ఆంధ్ర తమిళనాడు ఎక్కడున్నా సరే అక్కడ హాస్టల్లో చదువుకునేవాళ్ళు. సాయంత్రం పూట అక్కడికి వెళ్ళి నోట్స్ రాసుకొని చదువుకునేవాళ్ళు. అయితే ఒకసారి ఒక సిఏ దగ్గరికి మా నాన్నగారిని తీసుకెళ్లారు మా తాతయ్య. తీసుకెళ్ళి ఇలా పలానా జగ్గయ్యపేట నుంచి వచ్చాడు, తెలుగు మీడియం, ఈ అబ్బాయి సిఏ చదవాలి అనుకుంటున్నాడు ఏంటని. అని ఒకటే డైలాగ్ కొట్టాడు, ఏంటి జగ్గయ్యపేట తెలుగు మీడియమా, ఏంటి అయ్యేది అబ్బాయిది, సిఏ అవ్వదు, సిఏ చదవాలంటే ఇంగ్లీష్ మీడియం రావాలి, ఈయన వల్ల కాదని మా తాతయ్య ముందు హేళన చేశారు. అప్పుడు మా నాన్న ఒకటే అనుకున్నాం, మా అంటే వాళ్ళ నాన్నగారికి, మా నాన్నగారికి హేళన జరిగింది, నేను ఎట్టి పరిస్థితుల్లో సిఏ అయ్యి నేను మళ్ళీ చూపిస్తాను అని చెప్పి పట్టుదలతో ఎన్నో కష్టపడి చదివి సిఏ పాస్ అయ్యారు. ఒకటే గుర్తు, ఏదైనా సరే మనకి పట్టుదల ఉంటే ఏదైనా సాధించగలుగుతాం, ఎంత కష్టమైనా సాధించగలుగుతాం. డాక్టర్స్లో కూడా పట్టుదల చాలా ఉంటుంది. ఎందుకంటే ఒక ఆపరేషన్ చేయాలంటే మనం ఏదో కోసారి తీసారనుకుంటాం. మనం సింపుల్ లాజిక్, ఒక నీడిల్లోకి మనం దారం ఎక్కియాలంటే ఎంతో కష్టపడతాం. అలాంటిది ఒక డాక్టర్ కుట్లు వేయాలంటే ఎంత ఎంత జాగ్రత్తగా చూస్తారు, ఇంజక్షన్ చేసేప్పుడు ఎంత జాగ్రత్తగా చేస్తారు. వాళ్ళ లైఫ్ అనేది ఎప్పుడు రిస్క్లోనే ఉంటుంది. సో మనం ఎప్పుడైనా సరే డాక్టర్స్కి ఎప్పుడు రుణపడి ఉంటాము. అంతేవిధంగా చార్టెడ్ అకౌంటెన్సీకి కూడా ఎకానమీలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఫ్యామిలీ చార్టెడ్ అకౌంట్ పెద్ద ఏం కాదు, అకౌంట్స్ అంటే ఏంటంటే మా లెక్క ప్రకారం మన ఫ్యామిలీ ఖర్చులు కానీ ఏదైనా ఎలా చేయాలి, మనం ఎలా డెవలప్ అవ్వాలి ఏంటి అనే అనుకుంటే ఒక అకౌంటింగ్ సిస్టమ్ అంటాం. దాన్ని మేము ఏంటంటే మాకు చదువుకున్న వేరే విధంగా ఉంటుంది, అంతే తప్ప ఏం లేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. Thank you.
అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అనిల్ కుమార్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
పెద్దలకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా డాక్టర్స్ డే గురించి ప్లస్ కొద్దిగా మనకి చార్టెడ్ అకౌంటెంట్స్ డే గురించి, అలాగే నాకు చెప్పింది ఏంటంటే కొద్దిగా డయోరియా గురించి కూడా మాట్లాడమన్నావు, అది తీసేద్దాం ఆ టాపిక్ని. ఓకే, సో మనకి జూలై 1న మనకి డాక్టర్స్ డే జరుపుకుంటున్నామండి. మనకి ఈ జూలై 1న బీసీ రాయ్ అని చెప్పేసి, బిధాన్ చంద్ర రాయ్ అని చెప్పేసి మన కలకత్తా నుంచి ఆ డాక్టర్ బీహార్లో ఉండి అక్కడ సెటిల్ అయిపోయి ఒక డాక్టర్గా ఉండి తర్వాత వెస్ట్ బెంగాల్కి చాలా సంవత్సరాలు పశ్చిమ బెంగాల్కి ముఖ్యమంత్రిగా చేసినటువంటి బీసీ రాయ్ గారి యొక్క జన్మదినం సందర్భంగా మనం డాక్టర్స్ డేని మనం జరుపుకుంటున్నాము. ప్రధానంగా ఇప్పుడు డాక్టర్ అనేవాళ్ళు మనం ఫస్ట్ నుంచి గనక మనం తీసుకున్నట్లయితే మనం ఫస్ట్ మన మదరే మనకి ఫస్ట్ డాక్టర్. ఏ పిల్లలకైనా సరే మన మదర్, మన అమ్మే మనకి ఫస్ట్ డాక్టర్. తర్వాత ఈ యొక్క వైద్యం అనేది చాలా రకాలుగా మనకు వస్తూ వచ్చింది. అల్లోపతి కానీ, యునాని కానీ, సిద్ధ కానీ, ఆయుర్వేదం కానీ, హోమియోపతి కానీ, ఈ విధంగా మనం ఒక్కొక్క వైద్య విధానాన్ని ఒక్కొక్క దేశంలో మనం చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా మనకి ఇంగ్లీష్ వైద్యాన్ని, అలోపతిక్ వైద్య విధానాన్ని ఫాలో అవుతున్నాము. మనకున్నటువంటిది ఏంటంటే యునాని కానీ, సిద్ధ కానీ, మనకి ఇవి హోమియోపతి కూడా మనకి వేరే దేశం నుంచి మనకి ఇక్కడికి తీసుకొని రావటం జరిగింది. మనకి ప్రధానంగా మనం చెప్పేది ఏంటంటే ఈ యొక్క మనం prevention is better than cure, అంటే మనం రాకుండా తీసుకునేటువంటి జాగ్రత్తలే మనకి, మన ముందు జాగ్రత్త చర్యలే మనల్ని కాపాడుతూ ఉంటాయి. కంపల్సరీగా ప్రతి మనిషిలో చిన్నప్పుడు కానీ, పెద్ద అయిన తర్వాత కానీ, అదే స్త్రీలైతే గర్భిణీలప్పుడు కానీ, కాన్పులప్పుడు కానీ, పెద్దవాళ్ళు మిగతా సమయాల్లో ఖచ్చితంగా మనం డాక్టర్ని కలవాల్సి వస్తుంది, డాక్టర్ సలహాలని మనం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క వైద్యో నారాయణ హరి అంటాం మనం. వైద్యుడిని ఒక డాక్టర్గా చూస్తాం. ఎందుకు అంటే మనం తను మన పర్సనల్ విషయాలు కూడా తెలియచేస్తాము. అలాగే మనం ఏమేమి మాట్లాడాలి, ఏమేమి చేయాలి, ఏమేమి పరీక్షలు చేయాలి అన్నది కూడా మనం ఇంకా ఎవరికి సాధ్యము కాని మనకి అలవి కాని వాటిని కూడా మనం డాక్టర్ గారు మనం చూడాల్సి వైద్యుడిగా మనం దాన్ని చూసి మనం వాటిని నయం చేసి వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలని మనం పెంచాలి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ప్రధానంగా మనం మన ఆరోగ్యం ఫస్ట్, మన ఆరోగ్యం బాగుండాలి, మనందరము బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఆ ఉద్దేశంతో మన ఫస్ట్ వైద్యులు ఎవరికైనా సరే వాళ్ళ అమ్మే. సో అలా మనం గ్రాడ్యువల్గా తీసుకుంటూ, ఒకప్పుడు మన భారతదేశంలో కలరాతో చనిపోయారు, పోలియోతో మనకి ఎంతోమంది ఉన్నారు. ఇదివరకు మన చిన్నప్పుడు లెప్రసీ, కుష్టి వ్యాధులు ఉండేవి. కుష్టి వ్యాధులతో ప్రతి బస్ స్టాండింగ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ వాళ్ళు అడుక్కు తింటా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరూ ఏమయ్యారు? టీబీ కేసులు ఉన్నాయి. ఒకప్పుడు క్యాన్సర్ వచ్చిందంటే క్యాన్సలే అనేవాళ్ళం. సో ఇప్పుడు మనం క్యాన్సర్ని కూడా మనం జయించగలుగుతున్నాం. ప్రపంచాన్నే మనం గడగడలాడించినటువంటి కరోనాని కూడా మనం జయించగలిగాం. కరోనాకి వ్యాక్సిన్ కనుక్కున్న దేశము భారతదేశం. కరోనాకి వ్యాక్సిన్ కనుక్కున్న దేశము భారతదేశం. భారతదేశము 105 ప్రపంచ దేశాలకు వ్యాక్సిన్ సప్లై చేసాం, అమెరికాతో సహా కూడా. అమెరికాకి మనం మందులు కూడా సప్లై. భారతదేశం యొక్క గొప్పతనం అది. ప్రపంచంలో కరోనా వచ్చినప్పుడు కరోనా వ్యాక్సిన్ కనుక్కుంది కూడా మన దేశమే, తయారు చేసింది కూడా మన దేశమే. ప్రపంచంలో 105 దేశాలకి మనం వ్యాక్సిన్ సప్లై చేసాం, మందుల్ని కూడా సప్లై చేసాం. చాలామంది అన్నారు, ఎందుకంటే భారతదేశంలో కరోనా వచ్చినట్లయితే జనాభా ఎక్కువ ఉంది, స్లమ్ ఏరియా ఎక్కువ ఉంది, మనం అందువల్ల ఏంటంటే కొన్ని వందల శవాలు వేస్తాయని చెప్పేసి ప్రపంచ WHO, World Health Organization, Indian గవర్నమెంట్కి వార్నింగ్ ఇచ్చింది. కానీ మన దేశంలో కంటే ఇటలీ కానీ అమెరికా కానీ కేసులుండి నెంబర్ ఆఫ్ డెత్స్ ఇతర దేశాల్లోనే జరిగినాయి. అప్పుడు మన యొక్క ప్రపంచంలో మన భారతదేశం యొక్క గొప్పతనము, మన వైద్య విధానము, మన యొక్క స్టెప్స్ మనం తీసుకున్న వాటి యొక్క స్టెప్స్ని బట్టి కనుక మనం చూసుకున్నట్లయితే కరోనాని మనం అవలీలగా మనం జయించగలిగాం. అలాగే మనం పోలియోని కూడా, ఇదివరకు ఒకప్పుడు పోలియో ఉండేది, భారతదేశము ఇప్పుడు పోలియో రహిత దేశంగా మనం గుర్తించబడుతున్నాము. ఒకప్పుడు ఇదివరకు కలరా ఉండేది, ఇప్పుడు భారతదేశంలో కలరా లేదు. ఎక్కడో ఒక చోట అరో కేసు వస్తూనే ఉంటాయి, కానీ అవి అంత తీవ్రంగా మనకి ఒకప్పుడు ఒంటి మీద మచ్చలు వచ్చాయి, ఒంటి మీద మచ్చలు వచ్చి అమ్మూరు పోసిందనే వాళ్ళం. ఇప్పుడు చిన్నమ్మూరు తప్ప పెద్దమ్మూరు లేదు మనకి. చిన్నమ్మూరు మనకు వచ్చేసి చికెన్ పాక్స్, అంతకు ముందు మనకు ఉండేది మసూచి వ్యాధి, స్మాల్ పాక్స్. ఈ రోజు మనం అప్పుడు ఏం చేసేవాళ్ళు, అమ్మోరు వచ్చినప్పుడు మనం వేరే ఒక గదిలో పడుకోబెట్టి మనకి అరిటాకు మీద కానీ మనం పడుకోబెట్టేసి వాళ్ళని సెపరేట్గా మనం చూసుకుంటూ ఆ గదిలోకి ఎవరు వెళ్లకుండా మనం కాడగంటతో కానీ లేకపోతే తాడు కట్టి కానీ మనం వాళ్ళకి మంచినీళ్ళు, ఫుడ్ ఇవన్నీ మనం పాత వాళ్ళని అడిగితే మనకు చెప్తారు. ఇప్పుడు ఆ సిచ్యుయేషన్ లేదు. దానికి మనం కంప్లీట్ వ్యాక్సినేషన్ ఉంది. ప్రతి ఒక్క జబ్బుకు కూడా మనం వ్యాక్సిన్ భారతదేశంలో ఉంది. గవర్నమెంట్లో కూడా మొత్తం టోటల్ వ్యాక్సిన్స్ని మనం మనకి వేయగలుగుతున్నాము. సో మనం ఆ విధంగా కూడా మనం తీసుకున్నట్లయితే మనకి సైంటిఫిక్గా శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా మనం చాలా అభివృద్ధి చెందున్నాము. ఇదివరకు నెంబర్ ఆఫ్ మెడికల్ కాలేజ్ కానీ, ఇదివరకు ఏంది మేము చదువుకునేటప్పుడు మెడికల్ ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో కూడా లేదు. గుంటూరులో కనుక మెడిసిన్ చేసి సగం first year and second year చేసిన తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీకి వెళ్ళే వాళ్ళం. కానీ డెవలప్ చేసుకుంటా పోతే ఇప్పుడు మన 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 ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు 18 మెడికల్ కాలేజ్ దాకా వచ్చాయి. ఇంకా మనకి నిర్మిస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా, ఇండియాలో కూడా మెడికల్ కాలేజ్ శాతాలు మనకి బాగా ఎక్కువగా ఉన్నాయి. కాలేజీని కూడా మనం పెంచుతూ ఉన్నారు. ఇంకోటి కూడా ఏంటంటే ప్రధానంగా మనం చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్ వస్తుంది. ఒక 2 పాయింట్లు చెప్పి నేను ముగిస్తాను. సీజనల్ వ్యాధులు మొన్నటిదాకా జగ్గయ్యపేట మొత్తం అట్టుడికింది. అంతు చిక్కని డయోరియాకి అంతు పట్టిన ప్రభుత్వ మనకి అంతం చూసిన ప్రభుత్వ వైద్యులు. మొన్న ఫస్ట్ ఏంటి వాడు అంతు చిక్కని డయేరియా కేసులు అని చెప్పి హెడ్డింగ్లు పెట్టి రాశారు. ఇప్పుడు అంతం చూసిన ప్రభుత్వ వైద్యులు, ప్రభుత్వ శాఖలకి ఈరోజు కంప్లీట్గా డయేరియా కేసెస్ అన్నీ కూడా కంట్రోల్లో మనకు ఉండగలిగినాయి. తర్వాత ఎక్కడైనా సరే మనం మంచినీళ్ళు మనం ఏ అయినా సరే మినరల్ వాటర్ కానీ ఇవి కానీ, తర్వాత మనం ఇళ్లలో ఆర్ఓ ప్లాంట్స్ నుంచి ఉన్నాయి కానీ ఏదైనా సరే మరగ కాచి చల్లార్చిన నీళ్ళనే తాగండి. మరగ పంపు, అది మున్సిపల్ ట్యాప్ అయినా సరే మన ఆర్ఓ వాటర్ అయినా సరే మరగ కాచి. ఇదివరకు ఏంటంటే ఈ పదం ఎందుకు వాడుతున్నాం అంటే ఇదివరకు కాచి చల్లార్చిన నీళ్ళు అనేవాళ్ళం. వీళ్ళు కాయడం అంటే స్టవ్ మీద పెట్టి దాన్ని అటు ఎలగంగానే కొద్ది గోరువెచ్చగానే అయిపోయింది అయిపోయింది అని తీసేస్తున్నారు. అలాగే కాదు, మనం మరగ కాయాలి. మరగ కాయడం అంటే నీళ్లు కింద నుంచి మనకి ఆవిర్లు రావాలి, కింద నుంచి నీళ్లు వస్తూ శబ్దం అవ్వాలి. ఆ విధంగా మరగ కాచి మీరు ఏం చేస్తారంటే రోజు రాత్రిపూట ఒక బిందె కాచుకోండి. ఒక 20 లీటర్ల బిందె ఉంటుంది, అది కాచుకోండి. దాన్ని వదిలేస్తే తెల్లారిపాటికల్లా అవి కూల్ అయిపోతాయి. దాన్ని వడగట్టుకోవటం కానీ లేకపోతే మనం ఈ యొక్క ఫన్నెల్ పెట్టి గరాటా పెట్టి కానీ మనం దాన్ని నెట్టు పెట్టి మనం చేసుకుంటే అది మనకి 20 లీటర్స్ ఆఫ్ వాటర్ మనకి ఉంటుంది. సాధ్యం మనకి. రెండో పాయింట్ ఏంటంటే చేతుల్ని మనం శుభ్రంగా, రేపు యాక్చువల్గా స్టాప్ డయేరియా క్యాంపెయిన్ రేపు 2 నెలల నుంచి ఉంది. స్టాప్ డయేరియా అంటే అతిసారా వ్యాధిని నిలవరించుదాం, ఆపుదాం అన్న ఉద్దేశంతో రేపు Government of India, Government of Andhra Pradesh 2 నెలలు ప్రోగ్రాం పెట్టిందండి మనకి. రేపు అదే ప్రోగ్రాం మన హానరబుల్ ఎమ్మెల్యే గారు రేపు కొల్లా కాంప్లెక్స్లో 11 గంటలకి ఆయన ఇనాగ్రేట్ చేస్తా అని చెప్పారు. సో ఈ డయేరియాకి ఇంకొక ప్రధానమైన కారణం ఏంటంటే హ్యాండ్ వాషింగ్. చేతులు మనం ఎట్లా కడుక్కోవాలి? అసలు చేతులు ఎలా అందరం కడుగుతూనే ఉన్నాం, సంవత్సరాల తరబడి కడుగుతూనే ఉన్నాం. ఎలా కడుక్కోవాలి? మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకుంటే నువ్వు ఎంత డబ్బులు ఉన్నాయన్నది ముఖ్యం కాదు. నీకు ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ చనిపోయాడు, డబ్బులు లేకే చనిపోయాడా? భారతదేశంలో ఉన్నోళ్ళు చనిపోయారు, కోటీశ్వర్లు చనిపోయారు, డబ్బులు లేకపోయారా? కానీ అట్ the same time ఆరోగ్యమే ఆరోగ్యమే, హెల్త్ is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు తెలియజేస్తాను. Thank you అన్న. తల్లా.